6,000 పెన్షన్, 6,000 పెన్షన్, 6,000 పెన్షన్. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. అర్హులైన వికలాంగులు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అర్హులైన వికలాంగులు డబుల్.
తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి 14 నెలలవుతున్నా ఏ ఒక్క వికలాంగునికి కూడా పెంచుతానన్నటువంటి 6,000 పెన్షన్ ఇంతవరకు ఇవ్వలేదు. తుంగతుర్తి మండల కేంద్రంలో వికలాంగుల ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్న కార్యక్రమానికి పూర్తి సంఘీభావాన్ని తెలియజేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలను మోసం చేసినట్టుగానే వికలాంగులను కూడా మోసం చేస్తూ కాలం గడుపుతున్నటువంటి ప్రభుత్వం వెంటనే 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని, సదరం క్యాంపులకు జిల్లా కేంద్రాలకు హాజరవుతున్నందున వికలాంగుల మీద అధిక భారం పడుతున్నది. అది లేకుండా మండల కేంద్రాలలోనే సదరం క్యాంపులు ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. హామీ ఇచ్చిన ప్రకారంగా 6,000 రూపాయల పెన్షన్ వెంటనే మంజూరు చేయాలి. అలాగే అర్హులైన దివ్యాంగులు అందరూ దరఖాస్తు చేసుకునే విధంగా కొత్తగా పెన్షన్ అవకాశం కల్పిస్తూ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఆర్టీసీ బస్సులలో కూడా పూర్తిగా ఫ్రీగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాతో పాటు పాల్గొన్న బీఆర్ఎస్ నాయకులకు అలాగే దివ్యాంగులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీరు మీ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి సందర్భంలో మేము ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటామని, మీకు సంపూర్ణ మద్దతు ఇస్తామని, బీఆర్ఎస్ పార్టీ మీకు సపోర్ట్ చేస్తుందని తెలియజేస్తూ 6,000 రూపాయల పెన్షన్ వెంటనే ఇవ్వాలి. 6,000 పెన్షన్ వెంటనే, 6,000.